ఈరోజు మన కేపీహెచ్బీ కాలనీ మొదటి కార్పొరేటర్ శ్రీ దండమూడి శోభనాద్రి గారిది వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన హౌసింగ్ బోర్డులో చేసినటువంటి అభివృద్ధి ఎవరో చూడని విధంగా చేయడం జరిగింది, ఎన్నడూ ఎవరో చేయని విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక పార్కుల కాడి నుంచి ప్రతిదీ కూడా ఆయన విజన్తో చేసుకుంటూ వెళ్ళారు. ఓ చంద్రబాబు నాయుడు గారి హయాంలో శోభనాద్రి గారు చేసిన అభివృద్ధి మరోలేనిది. ఆయన గుర్తు చేసుకుంటూ ఈ రోజు అభిమానులుగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు మన కేపీహెచ్బీ కాలనీ మొదటి కార్పొరేటర్ శ్రీ దండమూడి శోభనాద్రి గారిది వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన హౌసింగ్ బోర్డులో చేసినటువంటి అభివృద్ధి ఎవరో చూడని విధంగా చేయడం జరిగింది, ఎన్నడూ ఎవరో చేయని విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక పార్కుల కాడి నుంచి ప్రతిదీ కూడా ఆయన విజన్తో చేసుకుంటూ వెళ్ళారు. ఓ చంద్రబాబు నాయుడు గారి హయాంలో శోభనాద్రి గారు చేసిన అభివృద్ధి మరోలేనిది. ఆయన గుర్తు చేసుకుంటూ ఈ రోజు అభిమానులుగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.